Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన ముసురు పట్టిన రోజు అనే కథ విందాం. ఈ కథ గోదారి ఊసులు అనే అంతర్జాల మాసపత్రికలో సెప్టెంబర్ 2023న ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. థూ, దీనమ్మ జీవితం. 2 రోజుల నుంచి ఈ ముసురేటో, అసలు ఇది ఎప్పటికి తగ్గుద్దో. ఈదురుగాలితో వచ్చిన వర్షం జల్లుపడి ఆరిపోయిన బీడీని తిరిగి వెలిగించుకుంటూ విసుక్కున్నాడు బాలరాజు. ఉదయం 11 అయినా దట్టమైన మబ్బుల మూలంగా సాయంత్రం 6 అయినట్లుంది వాతావరణం. బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం కారణంగా 2 రోజుల నుంచి విస్తృతంగా వర్షాలు పడుతున్నాయి. రోడ్డు మీద నరసంచారం లేదు. అప్పుడప్పుడు కాకినాడ పోర్టు నుంచి వెళ్తున్న లారీలు తప్ప. తుఫాన్ కారణంగా ఆర్టీసీ బస్సులు నిలిపివేశారు. వర్షం కారణంగా ఆ ఇంటి మీద పిట్ట ఈ ఇంటి మీద వాలడం లేదు. దూరంగా ఉన్న కొబ్బరి చెట్టు మీద ఓ కాకి వర్షంలో తాను తడుస్తూ పిల్లలు తడవకుండా తన రెక్కలు విప్పి గొడుగు పడుతుంది. వర్షపు జల్లుకి రిక్షా టాపు మీద పడుతున్న చినుకులు టపటపమని వింత శబ్దాలు చేస్తున్నాయి. అవి అక్కడి నుండి నెమ్మదిగా జారి బాలరాజు కాళ్ల మీద పడుతున్నాయి. కాళ్లు పైకి తీసుకొని రిక్షా సీట్లో మునగ తీసుకొని కూర్చొని పొద్దున ఇంట్లో జరిగిన సంఘటన జ్ఞాపకం తెచ్చుకున్నాడు. మామా, ముసురని చెప్పి 2 రోజుల నుంచి రిక్షా తీయకుండా ఇంటికాడే కూకున్నాం. ఇంట్లో గంజికి కూడా డబ్బులు లేవు. ఇక ఈ సంటిదానికి చూస్తే ఈ జ్వరం తగ్గడం లేదు. ఇదేమో మూసిన కన్ను తెరవడం లేదు. నిన్ననే ఆచార్య డాక్టరు పిల్ల పరిస్థితి బాగాలేదు, ఏదైనా పెద్ద డాక్టర్కి చూపించమని చేతులు ఎత్తేశాడు. ముసురని చూడకుండా ఈ రోజైనా రిచ్చా తీ మామా, ఏమైనా ఓ 4 డబ్బులు వస్తే ఏ ప్రైవేట్ డాక్టర్ గారికైనా చూపిద్దారి. ఆ ప్రభుత్వ ఆసుపత్రి కాడ జాగారం చేయడం నా వల్ల కాదు. భర్త బాలరాజును వేడుకుంది మంగ. ఆ సంటి దానిని చూస్తే నాకు కడుపు తరుక్కుపోతుంది. ఏడ్సేసేది చెప్పు. నిన్న వర్షంలో తడుచుకుంటూ వెళ్ళి అప్పు కోసం ప్రయత్నించా, కానీ ఈ దిక్కుమాలిన ముసురు వలన మనోళ్ళెవ్వరూ రిక్షాలు తీయకపోవడంతో అప్పు పుట్టనేదు. సరే, నీ మాట కాదండ ఎందుకు, ఓ పాలు రిక్షా తీస్తా. అన్నమ్మ ఘాటి కాడు ఉంటా, ఏదైనా మంచి బేరం తగిలితే మధ్యాహ్నం సంటిదాన్ని డాక్టర్ కాడికి తీసుకెళ్తారి. భార్యకు చెప్పి రిక్షా తీసుకొని బయలుదేరాడు బాలరాజు. ఇదిగో అబ్బాయి, ఆ పక్క సందులో ఉన్న ఇంటి నుంచి పాత బస్టాండ్ దగ్గరున్న కామేశ్వరమ్మ గారి హాస్పిటల్కి వస్తావా? జోరుగా కొడుతున్న గాలికి ఊగిపోతున్న గొడుగుని అదుపు చేసుకుంటూ అడిగింది ఓ 50 ఏళ్ల ఆవిడ. ఉదయం సంఘటన నెమరు వేసుకుంటున్న బాలరాజు ఉలిక్కిపడి వాస్తవంలోకొచ్చి, అబే, ఈ వర్షంలో బండి కట్టడం సానా కట్టమమ్మా, ఎక్కువ డబ్బులు గుంజడం కోసం కొంచెం బెట్టు చేశాడు బాలరాజు.
అలా అనకు బాబు, నెలలు నిండిన మా అమ్మాయికి అనుకోకుండా పురిటి నొప్పులు మొదలయ్యాయి. అల్లుడు గారు లారీ డ్రైవర్, ఏదో బేరం తగిలితే మొన్ననే విజయనగరం వెళ్లారు. ఈ ముసురు వలన అక్కడ ఇరుక్కుపోయారు. నీకు దండం పెడతాను. బాలరాజుని బతిమాలింది ఆ పెద్దావిడ. చూడండమ్మా, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి ఓ 100 రూపాయలు ఇవ్వండి, లేదా ఇంకో రిక్షా చూసుకోండి నిక్కచ్చిగా చెప్పాడు బాలరాజు. చూడు బాబు, ఆశకు అంతుండాలి. 20 రూపాయలు దానికి 100 రూపాయలు ఇవ్వాలా? సరే, ఏం చేస్తాం, అవకాశం మీది, అవసరం మాది, నడు. గొడుగు మడిచి రిక్షాలో కూర్చుంది పెద్దావిడ. ఆవిడ చెప్పిన ఇంటివైపు బయలుదేరింది బాలరాజు రిక్షా. రిక్షా చుట్టూ టార్పాలిన్ గుడ్డ కట్టి ఆ గర్భిణీ స్త్రీని పెద్దావిడిని లోపల కూర్చోబెట్టి కుండపోతగా కురుస్తున్న వర్షంలో ఈదురుగాలిని తోసుకుంటూ మధ్య మధ్యలో మొహం మీద మైకా గుడ్డతో కుట్టించుకున్న రెయిన్ కోట్ మీద పడుతున్న వర్షపు చినుకులను తుడుచుకుంటూ రిక్షా తొక్కుతున్నాడు బాలరాజు. లోపలున్న గర్భిణీ స్త్రీ బాధతో చేస్తున్న అరుపులు అంత వర్షం హోరులోనూ కూడా వినిపిస్తున్నాయి బాలరాజుకి. బాబు, ఒక్కసారి రిక్షా పక్కకు తీసుకుని ఆపు. రిక్షా జగన్నాథపురం బ్రిడ్జి దాటి పుల్లలాడితే పక్కకు రాగానే దిక్కులు పెక్కటిల్లేలా అరిచింది పెద్దావిడ. ఆ పిలుపుకు ఉలిక్కి పడిన బాలరాజు రిక్షా పక్కకు తీసి ఆపేలోగానే లోపల నుంచి కేర్ కేర్మని అరుపు వినపడింది. లోపల నుంచి తల బయటకు పెట్టిన పెద్దావిడ, ఆడపిల్ల పుట్టింది బాబు, ఇద్దరూ కూడా బాగున్నారు, వేగంగా ఆసుపత్రికి పోనీ బాబు సంతోషంగా చెప్పింది. మళ్లీ వర్షంతో యుద్ధం చేస్తూ ఓ 5 నిమిషాల్లో ఆ ముగ్గురిని ఆసుపత్రికి చేర్చాడు బాలరాజు. నీ మేలు మరవలేను బాబు, ఇదిగో నువ్వు అడిగిన డబ్బులు అంటూ ఓ 100 నోటు సంతోషంగా బాలరాజు చేతిలో పెట్టింది ఆ పెద్దావిడ. ఆ నోటు తీసుకుని తడవకుండా దాన్ని సీటు కింద పెట్టి రిక్షానోసారి శుభ్రం చేసి చంటిదాన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి తిరిగి వేగంగా ఇంటివైపు బయలుదేరాడు బాలరాజు, పడుతున్న భారీ వర్షాన్ని కూడా లెక్క చేయకుండా. లెగవే మంగి, సంటిదాన్ని ఎత్తుకో, డబ్బులు దొరికే, డాక్టర్ గారి దగ్గరికి పోదారి తడిసిన బట్టలు పిండుకుంటూ గుడిసెలోకి వస్తూ చెప్పాడు బాలరాజు. ఏడికి పోయావు మామా, సంటిదాన్ని చూడు, ఉలుకు పలుకు లేదు, బేగా రిచ్చా తీ మామా ఆందోళనగా చెప్పింది మంగి. అవునే బేగరా, సంటిదాన్ని చేయి పట్టుకొని చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడి చెప్పాడు బాలరాజు. మళ్లీ రిక్షాకు టార్పాలిన్ కప్పి భార్యను పిల్లను లోపల కూర్చోబెట్టి వర్షానికి ఎదురీదుతూ రిక్షా తొక్కుతున్నాడు బాలరాజు. మామా మామా, ఓ పాలు రిక్షా ఆపు, ఈ సంటిదాన్ని చూడు. మంగ అరుపులతో రిక్షా ఆపి సంటిదాన్ని పట్టుకుని చూసిన బాలరాజు, మంగి ఓ 10 నిమిషాలు ఓపిక పట్టే, దగ్గరకు వచ్చేసాం అంటూ మంగకు ధైర్యం చెప్పి తిరిగి రిక్షా తొక్కడంలో నిమగ్నమయ్యాడు బాలరాజు. కొంచెం దూరం ప్రయాణం తర్వాత, ఏటు మామా ఏటుగట్టుకు తీసుకుపోతున్నావు, ఆసుపత్రికి కాకుండా అనుమానంగా అడిగింది మంగ టార్పాలిన్ కన్నంలోంచి బయటకు చూస్తూ. ఏటిగట్టున రిక్షా ఆపి మంగను కిందకి దింపి, సంటిది దగాసేసేసింది మంగి, చచ్చిపోనాదే.
చంటిదానిని రెండు చేతులతో ఎత్తుకొని రిక్షాలోంచి కిందకి దింపుతూ బావురుమన్నాడు బాలరాజు. సిట్టి అంటూ చంటిదానిని పట్టుకొని ఏడుస్తూ స్పృహ తప్పి పడిపోయింది మంగి బోరున కురుస్తున్న ఆ వర్షంలో. కాసేపటి తర్వాత మంగ మీద కొన్ని నీళ్లు చల్లి, లేయే మంగి, గుండె రాయిసేసుకో, దాని కర్మకాలి మన కడుపును పుట్టింది. ఇప్పుడు దీన్ని పూడ్సాలన్నా కాల్చాలన్నా వందలతో వ్యవహారం. మన దగ్గర అంత మొత్తం లేదు. అందుకే దీని సావుకు కారణమైన గంగమ్మ తల్లి వద్దకే దీనిని పంపేద్దాం అంటూ వర్షంలో తడుస్తూ అచేతనంగా ఉండిపోయిన మంగ వైపు చూస్తూ భోరున కురుస్తున్న వర్షం సాక్షిగా చంటిదానిని ఆ ఏటిలో కలిపేశాడు బాలరాజు. కాసేపటికి స్పృహలోకి వచ్చిన మంగను రిక్షాలో కూర్చోబెట్టి ఇంటిదోవ పట్టాడు బాలరాజు. ఏమిటో ఈరోజు ఉదయం ఇద్దరిని రిక్షాలో ఎక్కించుకొని బయలుదేరిన నేను ముగ్గురిని గమ్యానికి చేర్చాను. మధ్యాహ్నం ఇంటి నుంచి ఇద్దరిని ఎక్కించుకొని బయలుదేరిన నేను ఇప్పుడు ఒక్కరినే ఇంటికి చేరుస్తున్నాను. అంటే ఈ ముసురు ఈ రోజు ఒకరికి ఉసురు పోసింది, ఇంకొకరు ఉసురు తీసింది. ఇలా పరిపరి విధాలుగా ఆలోచిస్తూ రిక్షా తొక్కుతున్న బాలరాజు గుండె కరిగి ఉబికి వస్తున్న ఆ నీళ్లు కంటి ద్వారా బయటకు వచ్చి బోరున కురుస్తున్న ఆ వర్షంలో కలిసిపోతున్నాయి. ఇదండి బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన ముసురు పట్టిన రోజు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.